అందరికీ హరే కృష్ణ. Bhagavatam ఎపిసోడ్ నైన్టీన్. ముందు భాగంలో ఓ దొంగల నాయకుడు తనకు కుమారుడు జన్మించాడన్న కారణం చేత భద్రకాళీమాతకి నరబలి ఇవ్వాలనుకున్నాడు. అలా ఆ దొంగలకి భరతుడు కంటపడటంతో భరతుడిని బలివ్వబోయారు. ఆ తర్వాత ఏమైంది అనే విషయాలు ఈ ఎపిసోడ్లో కవర్ చేద్దాం. ఈ వీడియో కనుక మీకు పూర్తిగా అర్థం కావాలంటే మీరు ముందు భాగాన్ని కూడా చూసుండాలి. ఆ వీడియో యొక్క లింక్ అనేది కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఖచ్చితంగా చెక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళక ముందు అందరూ ఒకసారి హరే కృష్ణ అని కామెంట్ చేయండి. అందువల్ల ఈ వీడియోకి ఎంతో బూస్ట్ వస్తుంది, దానివలన ఎంతో మంది ఈ పురాణాన్ని వినగలుగుతారు కూడా. ఇక కథలోకి వస్తే భరతుడిని బంధించారు. బంధించి వారి నాయకుల వద్దకు తీసుకువెళ్లారు ఆ దొంగలు. కానీ భరతుడు మాత్రం నవ్వుతూ ఆనందంగా కనపడ్డాడు. ఏమిటిది, నన్నెవరో దొంగలు బంధిస్తున్నారా? బంధించి అమ్మవారికి నరబలి ఇవ్వబోతున్నారా? బంధించేది ఎవరు? బంధింపబడ్డది ఎవరు? బంధించేవాడు విష్ణువే, బందీ అయి ఉన్న నేను విష్ణువే, నన్ను బలి తీయడానికి వాడే ఈ కత్తి కూడా విష్ణువే, ఇంకా ఆ అమ్మవారు కూడా విష్ణు స్వరూపమే అని అనుకున్నాడు. హరినామస్మరణ చేస్తూనే ఉండిపోయాడు తప్ప పారిపోయే ప్రయత్నము కూడా చెయ్యలేదు. భరతుడిని చూడగానే నాయకుడు ఎంతో సంతోషించాడు. వీడు చూడడానికి ఎంతో తృణంగా ఉన్నాడు, వీడిని బలిస్తే అమ్మవారు ఎంతో సంతోషిస్తారు అని అనుకున్నాడు. బలి పశువుకి భోజనం పెట్టినట్టుగా భరతుడికి కూడా బాగా తిండి పెట్టారు. ఐదు వందల కుండల పసుపు కుంకుమలు తెచ్చి భరతుడి మీద పోశారు. గంధము పూస్తూ తెగ అరిచారు, డంకలు వాయించారు, మెడలో దండలు వేశారు. కత్తిని తెగ పూజించి భరతుడిని అమ్మవారికి బలివ్వడానికై సిద్ధపడ్డారు. వామాచారముతో కళ్ళు కుండలు తెచ్చి తెగ తాగి స్త్రీ పురుషులంతా నృత్యం చేశారు. పువ్వులు పుర్రెలు అమ్మవారి మీద విసిరారు. దొంగల నాయకుడు కూడా తెగ తాగేసి కత్తి అందుకున్నాడు. ఒక్క వేటుతో భరతుడిని అమ్మవారికి బలివ్వబోయాడు. కానీ బ్రహ్మ తేజస్సుని ఆర్పేయాలని చూస్తే అమ్మవారు ఊరుకుంటారా? ఇటువంటి నీచమైన బలిని ఆ జగన్మాత ప్రోత్సహిస్తుందా? అందుకే ఒక్కసారిగా భద్రకాళీదేవి విగ్రహం బద్దలు కొట్టుకొని కళ్ళు ఎర్రచేసి ఊగిపోతూ పళ్ళు పటపటా కొరుకుతూ అత్యంత క్రోధముతో ప్రత్యక్షమై తాండవమాడింది. తన గణాలు సైతం ప్రత్యక్షమయ్యాయి. త్రిపుర సుందరి, కామేశ్వరి, భగమాలిని, శివదూతి, విజయ, చిత్ర, మహానిత్య వంటి అనేకమైన చాముండ గణాలకి కత్తులు అందించి అక్కడున్న దొంగలని చీల్చి చెండాడమని ఆజ్ఞాపించింది భద్రకాళీమాత. దొంగల నాయకుడి తలని ఒక్క వేటుతో నరికి గాల్లోకి ఎగిరేసి పుర్రెలోని మాంసం నాకేసి మెడలో ధరించింది భద్రకాళి. కళ్ళు కుండలు తెగ తన్ని ఒక్కడిని కూడా మిగలకుండా చంపేశారు చాముండ గణాలు. భద్రకాళీమాత భరతుడి ముందుకు వచ్చి, నాయనా భరత, ఈ నీచుడు నిన్ను బలివ్వాలని చూశాడు. నేను ఆగ్రహించి వాడిని సంహరించాను. అజ్ఞానముతో పశువులని మనుషులని బలి ఇస్తున్నారు ఈ మూర్ఖులు.
ఇటువంటి బలిలకు నేను ఒప్పుకోను. ఒక పరబ్రహ్మాన్ని బలి ఇచ్చే అధికారం మరో పరబ్రహ్మానికి లేనే లేదు. నేనే అమ్మవారిని, నేనే విష్ణువుని, నేనే శివుడిని. ఉన్నది ఒకటే పరబ్రహ్మం. అన్ని ప్రాణులలోనూ ఉన్నది ఒక్కడే. బలిలతో కూడిన పూజలు మానవులకి ఎప్పుడూ సుఖాన్ని ఇవ్వవు. ఈ సందేశం లోకానికి తెలియజేయు అని చెప్పి భరతుడికి అక్కడి నుంచి విడుదల చేసి పంపించింది. కానీ భరతుడి ముఖం మారలేదు. దొంగలు భరతుణ్ణి బంధించకముందు ఎలా ఉన్నాడో, బంధించాక ఎలా ఉన్నాడో, అమ్మవారిని చూశాక కూడా అలానే ఉన్నాడు తప్ప ఏ ఆనందము లేక ఏ దుఃఖము పొందలేదు. అమ్మవారిని నమస్కరించి తిరిగి పొలం కాపలా కాస్తూ ఉండిపోయాడు. ఇక్కడ మరో విషయాన్ని కూడా మనం చెప్పుకోవాలి. అమ్మవారు దొంగలని చంపారా? లేదు. అసలు ఈ ప్రాణులంతా ఒకటే, ఎవరూ ఎవరిని చంపట్లేదు. ఆ దొంగలు చేసిన పాపమే కాళికాదేవి రూపం ధరించి వారిని సంహరించింది. ఈ భూమి మీద ఎవరో చావుకి మరెవరో కారణం అవ్వలేరు. ఎవడి పాపాన్న వాడే పోతాడు. పలానా వాడు యాక్సిడెంట్లో పోయాడు అంటే అది వాడి పాపమే. పలానా వాడు మంచం మీద దుర్మరణం పాలయ్యాడంటే అది కూడా వాడి పాపమే. పలానా వాడు హంతకుల చేత చచ్చినా సరే కారణం మరెవరో అవ్వలేరు. ఈ లోకంలో ఎవడు ఎవడికి ఉపకారము అపకారము అంటూ చెయ్యడు. ఎవడి కర్మాన్న వాడు నడుస్తూ ఉంటాడు, అంతే. అందుకే ఇవేమీ పట్టించుకోకుండా ఎప్పటిలానే వైరాగ్యముతో ఉండిపోయాడు భరతుడు. అయితే ఒకరోజు సింధుదేశ రాజు అయిన రహుగణుడు ఆధ్యాత్మిక జ్ఞానం అందించే వారి కోసం వెతకసాగాడు. అనగా స్పిరిచువల్ నాలెడ్జ్ ని పొందాలనుకున్నాడు. అప్పటి కాలంలో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బాగా బోధించిన వాడంటే కపిలుడే. ఆ కపిలుడు ప్రస్తుతం ఇక్షుమతి నదీ తీరాన ఉన్నాడు. ఆ కపిలుడి దర్శనం కోసం ఇక్షుమతి వైపుగా బయలుదేరాడు రహుగణుడు. ఆ రహుగణుడిని కొంతమంది భటులు పల్లకిలో మోస్తూ వచ్చారు. ఆ భటులలో ఒకడు అనారోగ్యంతో పల్లకిని మొయ్యలేకపోయాడు. అప్పుడే అక్కడ మంచం మీద ఉంటూ పొలం చూసుకుంటున్న భరతుడు కనిపించాడు. వీడెవడో తెగ బలంగా ఉన్నాడు అనుకొని భరతుడిని పిలిచారు. ఈ పల్లకిని నా బదులు నీవు మొయ్యి, రాజుగారు మెచ్చి నీకు ఎన్నో కానుకలు ఇస్తారు, మంచి ఉద్యోగం అందిస్తారు అని అనారోగ్యంతో ఉన్న ఆ భటుడు పలికాడు. కానుకలు నాకెందుకు, ఉద్యోగం నాకెందుకు అని అనుకుంటూనే ఆ పల్లకిని మోశాడు భరతుడు. భరతుడికి పెద్దగా పల్లకి మోయడంలో పట్టు లేదు. పైగా దారిలో చీమలు పురుగులు వెళుతూ ఉంటే వాటిని తొక్కలేక అటూ ఇటూ తిరుగుతూ నడిచాడు. అప్పుడు పల్లకి అటూ ఇటూ ఊగడంతో రహుగణరాజుకి ఒళ్ళు మండిపోయింది. భరతుడిని చూసి, ఏమిరా బాగా బక్కచిక్కిపోయినట్టున్నావు, రాత్రులు నిద్రపోవట్లేదా, ఇంకొంచెం సుకుమారంగా పల్లకిని తిప్పకపోయావా అని వ్యంగ్యంగా పలికాడు. ఆయన వ్యంగ్యంగా పలికినా సరే భరతుడు పట్టించుకోకుండా పల్లకిని ఊపుతూ అటూ ఇటూ తిప్పుతూనే నడిపాడు. రాజు రహుగణుడు తెగ క్రోధించి, ఓరి మూర్ఖుడా, ఇంత తిట్టినా నీకింకా అర్థం కాలేదా? లేక నీవు పిచ్చివాడివా?
జడుడివా, కొరడ దెబ్బలు తినిపించమంటావా అని అన్నాడు. దానికి భరతుడు సమాధానంగా, మహారాజా, ఈ శరీరం పంచభూతాలతో తయారయ్యింది. ఈ శరీరాన్ని నడిపించేది కూడా పంచభూతాలే. ఇంతకీ నీవు కొడతానన్న కొరడ దెబ్బలు ఎవరికి? నా శరీరానికా లేక ఆత్మకా? ఇందులో ఉన్నది నేను కాదు. నా శరీరానికి నీవు కొట్టే దెబ్బలు శరీరానికే తగులుతాయి తప్ప నీ మాట ఆత్మ వినిపించుకోదు. పోని ఆత్మకే కొడదాం అనుకున్నా నీ వల్ల కాదు. ఆత్మకి అంతమూ లేదు, నొప్పి కలగదు. శరీరానికి కలిగే నొప్పి ఆత్మకి కలిగినట్టు అనిపిస్తుందే కాని వాస్తవానికి మాత్రం ఆత్మకి ఎలాంటి గాయాలు అవ్వవు. శరీరముతోనే కామ క్రోధ లోభ మదమాత్సర్యములు పుడతాయి, శరీరముతోనే అవన్నీ పోతాయి. ఇంకా నా శరీరము సహకరిస్తేనే నా శరీర ధర్మముతో ఈ పల్లకిని మొయ్యగలను. అసలే క్రింద కొన్ని జీవరాశులు తిరుగుతున్నాయి. ఇక నీవన్నట్టు నేను జడుడిని గాని పిచ్చివాడిని గాని కాదు. ఒకవేళ పిచ్చివాడిని అయ్యినా నీవు కొట్టే దెబ్బలు పిచ్చివాడిని ఏం చెయ్యగలవు అని అన్నాడు. కపిల సాంఖ్యయోగములోని మాటలు భరతుడి నోటి నుండి వినడంతో కపిలుడే దిగివచ్చి నన్ను పరీక్షిస్తున్నాడా అని రహుగణుడు అనుకున్నాడు. టక్కున పల్లకీ నుండి దిగి భరతుడి కాళ్ల మీద పడ్డాడు. మహాత్మా, నీవు అవధూతవని తెలియక నీ చేత పల్లకీ మోయించాను, నన్ను క్షమించు. నేను వెతుకుతున్న కపిలుడివి నీవేనని అనిపిస్తోంది, నీవెవరో చెప్పు అని అన్నాడు రహుగణుడు. దానికి భరతుడు సమాధానంగా, మహారాజా, నీకింకా జ్ఞానోదయం కాలేదు. గురువులని సేవిస్తే లేక వారి వద్దకు చేరితేనే నిన్ను పరీక్షిస్తారు. నీవు గురువులను సేవించడం కాదు కదా, వారి వద్దకు కూడా వెళ్ళలేదు. కాబట్టి నేను కపిలుడిని కాదు. నేను ఎవరినో నాకు కూడా తెలియదు. అసలు నేను ఈ నింగి, నేల, నీరు, వాయు ఏదీ కాదు. ఈ పంచభూతాలతో ఏర్పడిన శరీరము కూడా నేను కాదు. ఈ శరీరములో ఉన్న ఆత్మ కూడా నేను కాదు. నేను అనే పదానికి అర్థమే లేదు. ఈ ఆత్మ ఎప్పుడు తయారయ్యిందో ఎప్పుడు నశిస్తుందో ఎవరికీ తెలియదు. పరమాత్మ నుండి వేరైన ఈ ఆత్మ కర్మానుసారంగా శరీరమును ధరిస్తుంది. ఆ శరీరము బంధుత్వాలు పొంది కోరికల వల్ల ఎన్నో సుఖ దుఃఖాలను అనుభవిస్తుంది. మళ్ళీ మళ్ళీ జన్మలెత్తుతుంది. ఈ జన్మల నుండి బయటపడక కర్మ చేస్తూ ఉంటుంది. ఈ జన్మలకి మూల కారణమే కాలచక్రము. ఈ కాలచక్రం నారాయణుడి స్వరూపము. ఈ కాలచక్రమే పగలు రాత్రి సంధ్యాకాలాల మధ్య మానవులని జనన మరణాల మధ్య తిప్పుతుంది. ఒకానొకప్పుడు ఓ వర్తకుడు ఓడ వేసుకుని సముద్రం మీద వ్యాపారం చేస్తూ ఉండేవాడు. ఒక్క పెట్టున భారీ తుఫాను రావడంతో సరుకంతా సముద్రంలో మునిగిపోయింది. ఓడ ముక్కలయ్యింది. తన ప్రాణాల మీద భయంతో ఆ వర్తకుడు, భగవంతుడా, ఈ ఒక్కసారికి నన్ను రక్షించు, మళ్ళీ జన్మలో సముద్రం మీద వ్యాపారం చెయ్యను అని ప్రార్థించాడు. అలా మహా కష్టం మీద బ్రతికి బయటపడ్డాడు. కొంతకాలం ఇంట్లోనే ఉంటూ బాధపడ్డాడు. కానీ మళ్ళీ సముద్రం మీద వ్యాపారం మొదలెట్టాడు. అలానే ఈ శరీరం ఒక ఓడ లాంటిది. సంసారం అనే సముద్రంలో సుఖ దుఃఖాలను అనుభవిస్తుంది. తుఫాను చేత ఓడ ముక్కలైనట్టు మరణము చేత శరీరం నశిస్తుంది. కానీ వర్తకుడు మళ్లీ ఓడ వేసుకొని సముద్రంలో వ్యాపారం చేసినట్టు మనం కూడా మరో శరీరము ధరించి సంసారం అనే సముద్రంలో తేలుతాము. వర్తకుడికి లాభ నష్టాలు వచ్చినట్టు మనకి సుఖ దుఃఖాలు కలుగుతాయి. ప్రాణభయంతో వ్యాపారం మానేస్తానన్న వర్తకుడు మళ్ళీ అదే వ్యాపారము చేస్తున్నట్టే సంసారం అనే సముద్రాన్ని మనము కూడా విడవకుండా, జ్ఞానము పొందకుండా నశిస్తున్నాము. ఇదంతా మాయ. చుట్టూ కనపడేది నిజం కాదు. అది నిజం కాదని తెలిసినా అందులో తేలుతున్నాము. ఈ మాయ నుండి బయటపడాలంటే జ్ఞానుల మార్గమున నడుచుకోవాలి. కాబట్టి మహారాజా, ఆత్మజ్ఞానమనే కత్తితో సంసార బంధమనే తీగని నరకాలి. ఆత్మజ్ఞానం అందరి దగ్గర ఉంది, కానీ ఆ ఆత్మజ్ఞానం అనే కత్తికి పదును కూడా ఉండాలి. ఆ కత్తికి పదును ఉండాలంటే సానబెట్టాలి. భగవత్ సేవ అనే సానబట్టడమే ఆత్మజ్ఞానం అనే కత్తికి పదును చేయటం. అప్పుడు ఆ కత్తి పదును అయి తీగని నరుకుతుంది. అనగా ఆ ఆత్మజ్ఞానము భగవత్ సేవ వలన మనల్ని సంసారము నుండి బయట పెడుతుంది. కాబట్టి నిరంతరం భగవత్ సేవ చెయ్యాలి. ఈ కాలచక్రం నుండి బయటపడాలంటే సులభమైన ఉపాయము గురువులతో తీర్థయాత్రలు చేయటం, వారి బోధలు వినటం, ఉపాసనలు పొందటం. వీటి వలన ఈ కాలచక్రము నుండి బయటపడవచ్చు. గురువులని సేవిస్తూ వారిని ఆచరిస్తూ మోక్షం పొందవచ్చు అని అన్నాడు. దాంతో రహుగణుడు, మహాత్మా, నీవే నా గురువువి, నాకు మరే గురువు అవసరం లేదు, నాకు మంత్రోపదేశము చెయ్యి అని అన్నాడు. అప్పుడు భరతుడు ద్వాదశాక్షరి మంత్రాన్ని ఉపదేశించాడు. రహుగణుడు అప్పటి నుండి వాసుదేవార్పణమస్తు అంటూ రాజ్యాన్ని పరిపాలించసాగాడు. అనగా సర్వము విష్ణువే అని గుర్తిస్తూ నడిచాడు. అలా ఆ సింధురాజు అయిన రహుగణుడు కొంతకాలానికి మరణించి మోక్షం పొందాడు. భరతుడి గొప్పతనం తెలుసుకున్న అతడి సోదరులు భరతుడి కాళ్ల మీద పడ్డారు. ఎన్నో బోధలు విన్నారు. ఆ తర్వాత భరతుడు మేరుపర్వత ప్రాంగణానికి వెళ్లి కఠోరమైన తపస్సు చేసి కార్చిచ్చులో శరీరము విడిచి శాశ్వత కైవల్యాన్ని పొందాడు. ఇక్కడితో భరతుడి దివ్య చరిత్ర పూర్తవుతుంది. ఈ భరతుడి చరిత్ర విన్నవారికి, వినిపించిన వారికి జ్ఞానం, ధర్మం, ధాన్యం ఇంకా సర్వసౌఖ్యాలు కలుగుతాయి. అయితే ఈ కథ అంతా మైత్రేయుడు విదురునికి వివరించాడు. ఆ విషయాలనే శుకుడు పరీక్షితుడికి చెబుతున్నాడు. ఇది మాత్రం మర్చిపోకండి. ఆ తర్వాత శుకుడు పరీక్షితునికి భూగోళ నిర్ణయమును ఉపదేశిస్తాడు. తర్వాత పరీక్షితుడు నరకం గురించి వివరించమని కోరుతాడు. ఆ నరక వర్ణన వచ్చే ఎపిసోడ్లో విందాం. ఇక Bhagavatam, మహాభారతం వంటి వాల్యూమ్స్ లింక్స్ కోసం కామెంట్ సెక్షన్లో పిన్ చేయబడిన కామెంట్ని చెక్ చేయండి. చివరిగా జై శ్రీ కృష్ణ.